B R S official spokesperson Vishnuvardhan అన్న ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఎట్లా చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సాగుతా ఉన్నది పాలన?
చూస్తున్నారు కదా, ఆరు గ్యారంటీలు అన్నారు, అర అర గ్యారంటీ కూడా అమలు చేయలేదు. నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ లాగా హామీలు ఇవ్వడము, ఛాలెంజ్లు ఇసరడము, వెను చూపించి పారిపోవడము. గత ఇరవై నెలల్లో తెలంగాణలో ఏం జరుగుతుంది అని ఎవరిని అడిగిపోయినా, మీ దగ్గర మైక్ ఉంది, కెమెరా ఉంది, గ్రౌండ్లో పోయి ఎవరినైనా అడగండి, సామాన్య వ్యక్తిని, వారు ఏం చెప్తారో చూడండి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేవి కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో చూపిస్తే, ఈ మధ్య ప్రజలు మాట్లాడే చూపిస్తే కూడా కేసులు పెట్టడము, బైండ్ ఓవర్లు చేయడము, రిమాండ్కి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ జరిగేది ఏంటిది అంటే, రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో, రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కానీ ప్రజల తీర్పు క్రిస్టల్ క్లియర్గా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, మళ్ళీ బీఆర్ఎస్ వైపు, మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వమే కోరుకుంటున్నది. అది క్రిస్టల్ క్లియర్గా ప్రజల మాటల్లో కానీ, బయట పైన ఎక్కడ చూసినా కానీ, సర్వేలలో కానీ, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కానీ అది కనబడుతుంది.
కానీ అంతా నేనే మంచిగా చేసిన పదేండ్ల బీఆర్ఎస్ పాలనలోనే తెలంగాణ ఆగమైంది, సంపదనంతా దోచుకున్నారు, అప్పుల పాలు చేసిపోయిండ్రు అని చెప్పేసి ఏ సభ అయినా సందర్భం ఏదైనా మాట్లాడుతూ ఉన్నారు కదన్న రేవంత్ రెడ్డి, ఏం చెప్తారు?
ఇది పాత చింతపండు లెక్క, పచ్చడి లెక్క. ఒక ఇప్పుడు ఎన్నికలకు రాకముందు ఇదే తిట్ల పురాణము, ఇదే బూతులు మాట్లాడి అధికారంలోకి గద్దెనెక్కారు. మీరు గద్దెనెక్కింది ఎందుకు? ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాటిని అమలు చేస్తామని మీరు గద్దెనెక్కారు. ఇప్పటికీ అదే దుష్ప్రచారం, ఇప్పటికీ అదే నరేటివ్. అప్పుల పాలు అప్పుల పాలు అంటే మేము ఒకటే చెప్తున్నాం, కేసీఆర్ గారి ప్రభుత్వం నాలుగు లక్షల కోట్లు, నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లు అప్పు అప్పు చేస్తే పదేళ్లలో ఒక కాళేశ్వరం లాంటి ప్రపంచంలోనే అతిపెద్ద multi stage lift irrigation project కట్టిర్రు. నలభై వేల కోట్లతోని ప్రతి ఇంటికి, ప్రతి తండాకి, ప్రతి మాలమూ మాలు మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి ఆవాసాలకు మంచి శుద్ధమైన తాగునీరు అందించిర్రు. ఫ్లోరోసిస్ లాంటి భూతాన్ని ధర్మిండ్రు. ఇరవై ఐదు వేల చెరువులని మిషన్ కాకతీయ పేరిట వాటిని పునరుద్ధరించిండ్రు. ఇట్లా చెప్పుకుంటా పోతే హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చూస్తే మీకు దాదాపు ముప్పై ఆరు ఫ్లైఓవర్లు, అండర్ పాసులు, ఆర్ఓబీలు, ఆర్యూబీలు కట్టిండ్రు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో, క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో గత కేసీఆర్ ప్రభుత్వం డబ్బులు పెట్టింది, వెచ్చించింది, ప్రజల కోసం పెట్టింది. కరెంటు ఏర్ అసలు తెలంగాణ ఏర్పడితే అంధకారం అయిపోతుంది ఈ ప్రాంతం అంతా అని మాట్లాడిన కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ముక్కు మీద నో వేలేసుకునే విధంగా తెలంగాణ ఏర్పడ్డ కేవలం వన్ ఇయర్ లోపే ఎట్లాగా మనం పవర్ సర్ప్లస్ స్టేట్గా ఎదిగినామంటే ఇవన్నీ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్లో డబ్బులు పెట్టినాము, దాని ద్వారా మనకి ఈరోజు రిజల్ట్స్ చూస్తున్నాం. పెట్టిన నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లల్లా దాదాపు యాభై లక్షల కోట్ల ఆస్తి సంపద సృష్టించిండు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని. మరి ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తుండు? గదనకి
నాలుగు లక్షల కోట్ల అప్పులేని మీరంటారు, కానీ ఎనిమిది లక్షల కోట్లు ఎనిమిది లక్ష
మేమనడం కాదు మేమనడం కాదు R B I R B I Reserve Bank of India చెప్పే లెక్కలు చెప్తున్నాం మేము, కాంగ్రెస్ చెప్పే కాకి లెక్కలు చెప్పట్లేదు. మేము అధికారికంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వాళ్ళు ప్రచురించినటువంటి లెక్కల్ని మేము చెప్తున్నాము, సిఏజీ రిపోర్ట్లో వచ్చినటువంటి లెక్కల్ని చెప్తున్నాం. ఇది బీఆర్ఎస్ పార్టీ చెప్పే లెక్కలు కాదు.
మేము బాజాబ్తా కూడా చెప్పినాం, నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లు అప్పు చేస్తే యాభై లక్షల కోట్ల ఆస్తి సంపద సృష్టించినాము. విద్యుత్ రంగంలో ఎక్కడ సృష్టించినాము, ఇరిగేషన్ రంగంలో ఎక్కడ సృష్టించినాము, హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎక్కడ క్రియేట్ చేసినాం అనేది మేము డీటెయిల్డ్గా దాని మీద ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేసినాం గతంలో. ఎవరంటే వారు పోయి చూసుకోవచ్చు. ఒకటి. రెండవది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు గడిచింది. ఇప్పటి వరకు ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ, ఒక మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ కానీ, ఒక పెద్ద వెల్ఫేర్ స్కీమ్ కానీ, వారు ఇచ్చిన గ్యారంటీలు హామీలు ఏది అమలు కాలేదు. మరి రెండు లక్షల కోట్ల అప్పు ఆల్రెడీ ఇరవై నెలల్లో ఎక్కడ పోయింది అంటే నెల నెలకు పదివేల కోట్ల రూపాయల అప్పు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. అవి ఎవరి జేబులోకి పోతున్నాయి? ఎవరి జేబులోకి పోతున్నాయి అంటే కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని కాంట్రాక్టర్ల ద్వారా వీళ్ళ కమిషన్లతో వీళ్ళ జేబులు నిండుకుంటుంది. జరిగేది ఇది ఇప్పుడు ప్రభుత్వంలో. కాబట్టి మేము చెప్పేది అంటే ఈ దుష్ప్రచారాలు, ఈ ఫాల్స్ నరేటివ్స్ ఇవన్నీ పక్కన పెట్టి యాక్చువల్గా మీరు చేయాల్సిన వాటి మీద దృష్టి పెట్టండి. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో వాటి మీద అమలు పరిచే విధంగా మీరు దాన్ని పనిచేయండి.
రైట్ అన్న, వచ్చినప్పటి నుంచి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అని, కాళేశ్వరం అని చెప్పి ఇప్పుడు మీరు ఏవైతే గొప్పగా చెప్పిండ్రో, బీఆర్ఎస్ పార్టీ గొప్పగా చేసింది అని చెప్పిండ్రో, వాటిలో ప్రతి అంశంలో విద్యుత్తు కానీ కాళేశ్వరం కానీ ఈ ఇటువంటి అంశాల మీద ఏదో ఒక మెలక పెట్టుకుంటూ వస్తుండ్రు. ఈ మధ్య కాలంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బాగా తెర మీదకి తీసుకొచ్చినట్టు తెలుస్తా ఉన్నది. అంటే ది హిందూ పత్రికలో వీళ్ళ ఒక కథనం ప్రచురితమైంది.
అవును,
ఆ పోలీసు అధికారులు వాళ్ళకు అసలు సినీ సెలబ్రిటీల సినీ తారల ఫోన్ ట్యాపింగ్లు అయినట్లు ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పేసి ఇక్కడ నుంచన్న ఈ ఫోన్ ట్యాపింగ్ మీద జరుగుతున్న ఆరోపణలు కానీ లేకపోతే ఎవరినైతే బదనాం చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారో అవి ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఇంకా ఏమైనా పెంచుకుంటూ పోతారా?
తగ్గాలి. ఎందుకంటే మీరు ప్రభుత్వం ఏర్పడ్డ తొలినా తొలినాళ్ళ నుంచే చూడండి, ప్రభుత్వం ఏర్పడంగానే ముఖ్యమంత్రి గారు వచ్చేసి విద్యుత్ కొనుగోళ్ళల్లో ఏదో అవకతవకలు జరిగినాయి అని చెప్పి ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. కాళేశ్వరం మీద ఏదో అవకతవకలు జరిగినాయి అని చెప్పి కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేసినారు. ఫార్ములా ఈ మీద అవకతవకలు జరిగినాయని అదొక ఎంక్వైరీ జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ మీద అవకతవకలు అంటే కేవలం ప్రజల దృష్టి మరల్చి అటెన్షన్ డైవర్షన్ చేసి ప్రజలు అసలు విషయాలను మాట్లాడకూడదు, అసలు విషయాలపైన చర్చ జరగకూడదు, ఓన్లీ ఫేక్ ప్రచారాల మీద ఫేక్ నరేటివ్ మీదనే చర్చ జరగాలని ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు ఇరవై నెలలు గడుస్తున్నాయి. నీదే ప్రభుత్వం, నీదే యంత్రాంగం, అధికారులు. ఈ ఇప్పటివరకు ఏం బయటకు వచ్చింది? అధికారికంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి కాళేశ్వరంలో ఇది జరిగింది, లేకపోతే విద్యుత్ కొనుగోలులో అది జరిగింది, ఫార్ములాలో ఇది జరిగింది, ఫోన్ ట్యాపింగ్లో అది జరిగింది అని చెప్పి ఒక దుష్ప్రచారం. ఎందుకంటే ktr గారు క్షేత్రస్థాయిలో ప్రజల వైపు నిలబడి ప్రతి అంశం మీద కొట్లాడుతున్నారు, బలంగా ప్రజల వైపు నిలబడ్డారు. లగచర్ల రైతుల విషయంలో వారిని ఢిల్లీకి ఈడిచి హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర మొట్టికాయలు వేయించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో సుప్రీంకోర్టు చేత ప్రభుత్వానికి మొట్టికాయలు పడ్డాయి. ఇటు హైడ్రా మూసీ విషయంలో తెలంగాణ భవన్ని జనతా గ్యారేజ్గా మార్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుంభకోణాలను ఎప్పటికప్పుడు ఎండగడుతుర్రు, ప్రజల్లో వాళ్ళని బట్టలు ఊడదీసి నిలబెడుతున్నారు. ఇవన్నీ చూసి తట్టుకోలేక, ఓర్చుకోలేక, ktr గారికి సమాధానం చెప్పుకోలేక ఎట్టి పరిస్థితుల్లో వారి వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చాలి, వారి ప్రతిష్టకు భంగం కల్పించాలి, వారిని ఏదో విధంగా వేధించాలి అని చెప్పేసి ఈ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి లీకులు ఇచ్చుకుంటా వారికి అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో మీడియా ఛానల్ కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్ కానీ ఈ దుష్ప్రచారం చేసే ఉన్నాయో వాటికి మీడియాలో లీకులు ఇచ్చుకుంటా ఒక నోటికొచ్చిన పేర్లన్నీ పెట్టుకుంటూ ktr గారిని, వారి కుటుంబ సభ్యుల్ని కానీ కేసీఆర్ గారిని ఒక దుష్ప్రచారం చేశారు.
ఉమ్.
అట్లా ఈ రోజు వచ్చినటువంటి ప్రముఖ జాతీయ దినపత్రిక ద హిందూలో క్రిస్టల్ క్లియర్గా వాళ్ళు చెప్పినారు, మాకున్న సోర్సెస్ ప్రకారం పో తెలంగాణ పోలీసుల నుంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు ఇప్పటి వరకు గత ఇరవై నెలల్లో ఏదైతే సిట్ ఇన్వెస్టిగేట్ చేస్తుందో ఇందులో ఎటువంటి ఆధారాలు కూడా గత ప్రభుత్వం ఈ నటుల మీద కానీ హీరోయిన్ల మీద కానీ జరిగినట్టు ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పి ఈరోజు క్రిస్టల్ క్లియర్గా బయటకు వచ్చింది.
ఉమ్.
అంటే దీని అర్థమైంది కేవలం ఒక ఫాల్ గోబెల్స్ ప్రొపగాండా. రేవంత్ రెడ్డి గారు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఒక పెయిడ్ మీడియాని మేనేజ్ చేసుకుంటా, ఒక సోషల్ మీడియా టీమ్స్ని అడ్డగోలుగా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటా పెయిడ్ ఆర్టిస్ట్తోని ఈ దుష్ప్రచారం చేశారు.
ఉమ్.
కానీ ఎప్పుడైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది. అబద్ధం ఇప్పుడు నిజం గడప దాటిలోపు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది, తిరిగి వచ్చింది, అయిపోయింది. ఈరోజు నిజం బయటపడ్డది. రేపటి రోజు రేపటి నుంచి కూడా మళ్ళీ ఇదే దుష్ప్రచారం చేస్తున్నామంటే ప్రజలు కూడా నమ్మడానికి అక్కడ ఎటువంటి ఆస్కారం లేదు.
తెలంగాణలో ఎక్కడ అస్తిత్వం కోల్పోతామేమో అని చెప్పేసి భయంతో మళ్ళీ తెలంగాణ నినాదం సెంటిమెంట్ ఎత్తుకున్నారా బీఆర్ఎస్ వాళ్ళు? సెకండ్ బీఆర్ఎస్ జాగీరా తెలంగాణ అని చెప్పేసి కొన్ని వార్తలు ప్రచురితమైనాయి, ఏం చెప్తారన్న?
ఎందుకు అవుతుందండి అది? ఎందుకంటే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు ద్వారా ఏదైతే రెండు వందల టీఎంసీల గోదావరి నీళ్ళని ఆంధ్రాకు తరలించే ప్రయత్నం జరుగుతుందో దానికి అక్కడ చంద్రబాబు నాయుడు సూత్రధారి అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పాత్రధారి. గత సంవత్సరం జూలై ఆరవ తేదీ తారీఖు నాడు ఇక్కడ ప్రజాభవన్లోనే ఇద్దరు అలైబలై చేసుకొని ఆనాడే బీజం పడ్డది బనకచర్ల ప్రాజెక్టు లింకింగ్. దీన్ని అడ్డుకునే విధంగా గట్టిగా మా పార్టీ నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో harish rao గారు ఇక్కడ మనకి ప్రెస్ మీట్ పెట్టి పదే పదే బనకచర్ల వల్ల ఏం అన్యాయం జరుగుతుంది తెలంగాణకి, ఆ ప్రాజెక్టు ఏదైతే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి జిఆర్ఎంబికి కానీ అపెక్స్ కౌన్సిల్కి కానీ ప్రతిపాదించాలో అది పెట్టకుండా ఏకపక్షంగా తరలించుకోబోయే ప్రతిపాదనలు అక్కడ చంద్రబాబు నాయుడు గారు డిపిఆర్లు తయారు చేస్తారు, కేంద్ర ప్రభుత్వానికి ఫండ్స్ రిక్వెస్ట్ చేస్తారు. వారు ముందుకు పోతుంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అడ్డుకోవాల్సింది పోయి ముద్దు నిద్రలో ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పోయి తట్టి లేపి ప్రెస్ మీట్లు పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ప్రజలకు వివరించి ఎట్లా న్యాయం జరుగుతుందని చెప్పి ప్రజల పక్షాన తెలంగాణ వనరులు తెలంగాణ ప్రజలకే దక్కాలి, ఆంధ్ర ఎట్లా తరలించుకోపోతుందని ప్రశ్నిస్తే అప్పుడు నిద్రలేసి ఏదో ప్రెస్ మీట్లు పెట్టి అడ్డగోలుగా మళ్ళీ కేసీఆర్ గారిని తిట్టి, మాకు కావాల్సింది మీరు కేసీఆర్ గారిని తిట్టాల్సింది కాదు, మన నీళ్లు మన హక్కుగా తెలంగాణకు రావాల్సిన వాటాలు మీరు సాధించండి.
ఉమ్. ఉమ్.
గత ప్రభుత్వం కేసీఆర్ గారు చేయాల్సింది చేసిర్రు, ఒకటే డిమాండ్ చేసిర్రు వారు, గోదావరిలో తెలంగాణ వాటాగా రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు తెలంగాణకు రావాలి.
ఉమ్.
మీరు మీకు అవగాహన లేదు, సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ లేదు, కేవలం వెయ్యి టీఎంసీలు చాలు తెలంగాణకు, మిగతాది మీ ఇష్టం ఉన్నది చేసుకోండి, మీ ఇష్టం ఉన్నది తీసుకోమని అని మాట్లాడుతున్నారు. కృష్ణానది మీద కూడా కేసీఆర్ గారు ప్రభుత్వం ట్రిబ్యునల్ కోసం తొమ్మిదిన్నర సంవత్సరాలు కొట్లాడితే ట్రిబ్యునల్ ఏర్పడ్డది రెండు వేల ఇరవై మూడులో. దాంట్లో మన ప్రభుత్వం వాదనలు చేసింది గత ప్రభుత్వం, ఏడు వందల అరవై మూడు టీఎంసీలు తెలంగాణ వాటాగా కృష్ణాలో మాకు రావాలి అని చెప్పి. ఈ ముఖ్యమంత్రి మొన్న ఏమంటాడు ప్రెస్ మీట్ పెట్టి, ఐదు వందల టీఎంసీలు చాలు మిగతా ఆంధ్రాకి తరలించుకోవచ్చు అని చెప్పి వాళ్ళకి బ్లాంకెట్ అప్రూవల్ ఇస్తాడు. అంటే నువ్వు తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీస్తున్నావు కదా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీసినప్పుడు డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ పుట్టింది, కొట్లాడింది, తెలంగాణ సాధించింది, పదేళ్ళు బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని నడిపి ఈరోజు తెలంగాణ నంబర్ వన్ స్టేట్ తలసరి ఆదాయంలో కానీ జిఎస్డిపి గ్రోత్లో కానీ, పవర్ పర్ క్యాపిటా పవర్ యూటిలైజేషన్లో కానీ, ఏ రంగంలో చూసుకున్నా నంబర్ వన్ స్థాయికి చేర్చింది కేసీఆర్ గారు.
అవన్నిటికీ చంద్రబాబు నాయుడు కారణం అంటారు కదా.
<laughs> ఇంకా కేసీ చంద్రబాబు నాయుడు గారు అన్నీ టార్చ్ లైట్ ఆయనే ఇన్వెస్ట్ చేసిన అంటున్నాడు, పాలు పిత్తుకుడు ఆయనే ఆయనే నేర్పించిన అంటున్నాడు. ఆయనకి ఆయనకు వయసు పైన పడ్డది, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయన అంత చంద్రబాబు నాయుడు చేసింటే ఆయనే ముఖ్యమంత్రి ఉండే కదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. మరి అమరావతిని ఎందుకు చేసుకోలేదు? ఇప్పుడు కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చి ఇంకో సంవత్సరం అయింది కదా, ఇప్పటివరకు ఏమైంది? అక్కడ ఒక ఫౌండేషన్, ఒక బిల్డింగ్ కూడా లేవలేదు కదా. కాబట్టి వాళ్ళు చేసే ప్రచారం వాళ్ళు చేసుకుంటారు. వారికి తొత్తుగున్నటువంటి ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి, వారి అనుబంధ మీడియా, వారందరూ కూడా కలుపుకునే ఏదైతే పచ్చ మీడియా ఉందో వారంతా ఏంటంటే తెలంగాణకు బీఆర్ఎస్కి పేగుబంధం ఉంది, దాన్ని మనం ఎట్లా అట్లా కట్ చేయాలి, దాన్ని ఎట్లా చేయాలని ఒక పిచ్చి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలకు తెలుసు, బీఆర్ఎస్ అంటే తెలంగాణ పార్టీ, తెలంగాణ అంటే కేసీఆర్ అనేది అందరికీ తెలుసు.
ఇక్కడ మత్స్యశాఖను అమరావతికి తరలించే ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి అని అంటారు, వాస్తవమేనా?
అట్లాంటివి జరిగితే క్షేత్రస్థాయిలో మా నాయకుడు ఎట్లాంటి పిలిపిస్తే మా పార్టీ తరఫున మేము అది కార్యాచరణ తీసుకుంటాం. అడ్డగోలుగా ఇప్పుడు గత ప్రభుత్వాలు తెలంగాణలో ఎప్పుడు కూడా మత్స్యశాఖ మీద కానీ వారు ఫోకస్ కానీ వారి దృష్టి కానీ పెట్టలేదు. కేవలం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు తెలంగాణ సాధించినాక, ముఖ్యమంత్రి అయినాక number one state in inland ఫిషరీస్గా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ ఘనత మనకు దక్కింది. అట్లాంటి రాష్ట్రాన్ని ఇప్పుడు మాన్సూన్ సీజన్లో వర్షాలు పడుతున్న సమయంలో గత ప్రభుత్వం మనం ఏం చేసేవాళ్ళం? సీడ్లింగ్స్ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం, చేపలను పెంపొందించడానికి అందజేసే చర్య ఉండేది. ఇప్పుడు దాని మీద సమీక్ష లేదు, దాని మీద ఒక పగడబందీ ప్లాన్ లేదు, ఏం లేదు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఒకవేళ అటు తరలించే ప్రయత్నం ఏదైనా చేస్తే బీఆర్ఎస్ పార్టీగా మేము హండ్రెడ్ పర్సెంట్ అడ్డుకుంటాం. ప్రజాక్షేత్రంలో ప్రజాకూట్లనే ప్రజల ముందే వాళ్ళని ఎక్కడ ఎండగట్టాలో అక్కడ ఎండగడతాం.